నెల్లూరు జిల్లాలో ముందా తుఫాను ప్రభావం ఎక్కువ ఉండడంతో తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీ మహాలక్ష్మీపురం హైస్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని పరిశీలించారు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. పునరావాస కేంద్రాల్లో ఉన్న గిరిజన కుటుంబాలకి ఆహార పొట్లాలు, దుప్పట్లు పంపిణీ చేశారు. మోందా తుఫాను ప్రభావం ఎక్కువ ఉంది, అధికారులు అప్రమత్తంగా వ్యవహరించాలని అన్నారు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.
వీళ్ళకి ఇవ్వలేదు వేరే.
లేదు. ఉమ్. షాప్లో ఉన్నా. షాప్లో ఉన్నా. లైవ్ పెట్టున్నా. సోమిరెడ్డిది దా షాప్లో పెట్టు.
తుఫాన్ ఇంపాక్ట్ కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 28వ తేదీ ఉదయానికి 28th morning, అంటే మార్నింగ్ 8:30కి చూస్తే జిల్లాలో టాప్ తోటపల్లి గూడూరు మండలం, ఈ మండలం 93.2, నెక్స్ట్ ముత్తుకూరు మండలం 86.2, నెక్స్ట్ కొడవలూరు, తర్వాత మళ్ళీ మనుబోలు, అల్లూరు ఇవన్నీ మోర్ దాన్ 60. టోటల్గా 48.4 మిల్లీమీటర్స్ రెయిన్ఫాల్ నెల్లూరు జిల్లాలో పడింది. దాంట్లో ఈ ప్రాంతం ఎక్కువగా ఉంది. నేనేమంటానంటే మళ్ళీ మార్నింగ్ 8:30 వరకు ఈ రీడింగ్, సాయంత్రానికి ఇంకొక 100 మిల్లీమీటర్లు వచ్చేటట్టుగా. నేను మార్నింగ్ నుంచి చూస్తుండా, వేకువన 5 గంటల నుంచి కుంభవృష్టి పడుతుంది ఇప్పటికీ నాన్ స్టాప్. సో నైట్ కూడా కంటిన్యూ అయితే ఇది ఎంతకు పోతుందో, 300 మిల్లీమీటర్లు పోతే 200 అయితే దాటిపోతుంది.
అందుకని ఎక్కడికక్కడ కాలనీస్ నేను మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకున్నాను. మాక్సిమం ఎస్సీ ఎస్టీ కాలనీస్లో ఎవరైతే పూర్ హట్స్ ఉన్నాయో వాళ్ళందరినీ షిఫ్ట్ చేస్తున్నాము. సిబ్బంది కూడా ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, టెలికాన్ఫరెన్స్ కూడా morning police, electrical department, revenue, Panchayati Raj అందరినీ తీసుకున్నాను. ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటా ఉన్నాము. దీంట్లో సముద్ర తీర ప్రాంతమే ఎక్కువ వర్షపాతం కనిపిస్తూ ఉంది. అందుకని ఆ సీ కోస్ట్లో జిల్లాలో ఉండే మండలాలన్నీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రెవెన్యూ, పోలీస్, మండల సిబ్బంది కానీ సచివాలయం సిబ్బంది అందరూ షిఫ్ట్లు పెట్టుకొని ఇప్పుడు డాక్టర్స్, లేడీ డాక్టర్స్ పాపం ఇక్కడే ఉండారు. ఇక్కడ మేము కోడూరు పంచాయతీ మహాలక్ష్మీపురం దగ్గర హై స్కూల్లో ఉన్నాము. ఇక్కడ ఒక అమ్మాయి గర్భవతి, డెలివరీకి ఇప్పుడు తీసుకోబోతున్నారు. ఒక 1 అవర్లో తీసుకుపోతున్నారు. నెల్లూరుకి తీసుకుపోయి ఆ డెలివరీకి, నెల్లూరుకేనా? నెల్లూరు
ఇందుకూరుపేట, ఇక్కడ జీజీహెచ్కి వెళ్తాం సార్, ఇందుకూరుపేట.
ఇందుకూరుపేట సిహెచ్సికి అమ్మాయిని తీసుకుపోయి డెలివరీ చేస్తున్నారు. ఇప్పుడు కొన్ని చూస్తూ ఉంటే ఇప్పుడు గిరిజనుల విషయంలో ఇప్పుడు కూడా లోపల ఒక కుటుంబాన్ని అడిగా, ఒక తల్లిదండ్రి, ఎంతమంది పిల్లలు? 10 మంది. ఆధార్ కార్డులు అందరికీ ఇప్పించాను నేను, 2700 కుటుంబాలకి ఇప్పించాను డ్రైవ్ పెట్టి ఈ ఎలక్షన్లు అయిన తర్వాత. అయినా రేషన్ కార్డు లేదంట, అందుకని తల్లికి వందనం పడలేదంట. ఇంకో కుటుంబం ఎంతమంది? 7 మంది. ఒక్క తల్లిదండ్రికి 10 మంది, ఒక తల్లిదండ్రులకి 7 మంది, మినిమం 4, 5 గిరిజనులకి. వాళ్ళ గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వాళ్ళకి ఆ రేషన్ కార్డు లేనందువల్ల కనీసం 5-6 మంది పిల్లలకి డబ్బులు పోయినాయి. పక్కన కుటుంబాన్ని అడిగితే ముగ్గురికి పడ్డాయి, 39,000 వచ్చింది. కానీ all departments top to bottom, జిల్లా కలెక్టర్ నుంచి కిందుండే విఆర్ఓలు, విఏఓలు దాకా, సారీ ఆల్ అఫీషియల్స్, ఆర్ఐలు అందరూ గిరిజనుల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాంట్లో నో కాంప్రమైజ్. నేనైతే ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తా. నేను అన్ని మండలాల పిటిషన్స్ డే పెట్టా. గిరిజనుల కోసం సిట్స్ కళ్యాణ మండపంలో ఎలక్షన్ అయిన 2-3 నెలలకి టోటల్ నియోజకవర్గం గిరిజన కుటుంబాల సమస్యల పరిష్కారానికి మొత్తం ఆ రోజు కలెక్టర్ దగ్గర నుంచి ఆల్ డిపార్ట్మెంట్ హెడ్స్ని పిలిపించాము. మాక్సిమం ప్రయత్నం చేస్తున్నాం. అయినా కూడా ఈ రోజుకి ఆ పేదరికంలో అట్టుడికి పోయే వాళ్ళు ఎవరంటే ఎస్టీ ఫ్యామిలీస్, గిరిజన కుటుంబాలు. నేను ఈ రోజు అయితే మార్నింగ్ రివ్యూలో కూడా చెప్పాను, ఎక్కడ కట్ట మీద గుడిసెల్లో ఉండారో వాళ్ళందరినీ తీసుకురండి. పూర్ హట్స్లో ఉండేవాళ్ళు, వాళ్ళు ఎవ్వరు ఇళ్లలో ఉండకూడదు. తీసుకొచ్చి స్కూల్స్లోనో ఏదో ఒక సచివాలయంలోనో ఆర్బీకేలోనో పెట్టి వాళ్ళని ఫీడ్ చేయండి అని చెప్పేసి ఆల్ డిపార్ట్మెంట్స్ని నేను మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఏదేమైనా ఈ మొంథా తుఫాన్ ఇప్పుడు కాకినాడ సైడ్ పోద్ది అనేది మళ్ళీ ఇప్పుడు నెల్లూరు, ప్రకాశం జిల్లాల మీద ఇక్కడే పోతుందంట. అందుకని ఏదేమైనా వర్షం ఇప్పుడు కృష్ణా, గుంటూరు జిల్లాల కంటే వర్షం ఇక్కడ ఎక్కువ. నైట్ నుంచి మాత్రం ఇక్కడే ఎక్కువ ఉంది. ఒకవేళ ఆ వైపు సైక్లోన్ మొంథా తుఫాన్ ఆ వైపు పోయినప్పుడు అక్కడ పెరగద్దేమో కానీ ప్రస్తుతానికైతే ఇక్కడే భారీ వర్షాలు ఉన్నాయి. అందరూ అప్రమత్తంగా జిల్లా అధికారులు జిల్లా మొత్తాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం.
హలో.
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి, నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta Layout, near Annamayya circle, Nellore.